SS TV news స్వాగతం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రకృతి వ్యవసాయాన్ని విస్తృత స్థాయిలో రైతులకు అవగాహన కల్పించి తద్వారా ప్రకృతి వ్యవసాయ ఆహార పంటల ఉత్పత్తిని పెంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు జిల్లా మేనేజర్ అమలకుమారి అన్నారు. palnadu జిల్లా nakarikallu లోని సచివాలయంలో సమావేశం ఏర్పాటు చేసి ప్రకృతి వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పించారు. రసాయనిక ఎరువులు అధికంగా వాడడం వల్ల భూమిలోని సూక్ష్మజీవులు నిర్జీవంగా మారతాయని అన్నారు. పంటల దిగుబడిలోనూ తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. నీటి లభ్యత తక్కువగా ఉంటే పంటల దిగుబడిపై ప్రభావం ఉంటుందని, రసాయనిక ఎరువులతో పండించిన ఉత్పత్తులు తినడం ద్వారా అనారోగ్య సమస్యలు వస్తాయన్నారు. వీటన్నింటినీ అధిగమించి తక్కువ పెట్టుబడి, తక్కువ నీటితో ఆరోగ్యకరమైన ప్రకృతి ఉత్పత్తుల కోసం ప్రకృతి వ్యవసాయంపై రైతులు దృష్టి సారించాలని కోరారు. బహుళ పంచ పంటల విధానం సాగు చేస్తే వ్యవసాయం లాభసాటిగా మారుతుందన్నారు. ప్రభుత్వం ద్వారా పీజీఎస్ సర్టిఫికేట్ పొందిన రైతులు తమ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను అంతర్జాతీయ మార్కెట్లో విక్రయించుకోవచ్చన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి, వైస్ ఎంపీపీ దూదేకుల బాషా, సలీల్, శాగం చంద్రశేఖర్ రెడ్డి, పరసా సాంబయ్య, NFA తరపున మార్కెటింగ్ అధికారి ఎం మేరీ, I C T B Appalaraju, transformation అధికారి ఎం నందకుమార్, ట్రైనింగ్స్ అధికారి టి సైదయ్య, హెచ్ఆర్ ఎం సౌజన్య, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అమలకుమారి. నేను ప్ర ప్రకృతి వ్యవసాయ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్, palnadu జిల్లా పనిచేస్తున్నాను. అయితే ఇప్పుడు మేము ఆరు డివిజన్స్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఈ ఆరు డివిజన్స్లో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క డివిజన్లో ఈ కార్యాచరణ ప్రణాళిక మీద అవగాహన కార్యక్రమాలు చేసుకోవటం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రకృతి వ్యవసాయాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే అనే దానిలో భాగంగా మనం ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కార్యాచరణ ప్రణాళిక అనేది తయారు చేసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అయితే రైతులందరూ కూడా విచక్షణ రహితంగా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు విపరీతంగా వాడటం వల్ల భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులన్నీ కూడా దెబ్బతిని భూమి నిస్సారంగా తయారయ్యి మనం రసాయనిక ఎరువులు వేసినప్పటికీ కూడా ఆ మొక్కలు పెరుగుదల లేని పరిస్థితుల్లో రైతు ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది, భూసారం దెబ్బతింటుంది, ప్రకృతి పర్యావరణం కూడా కలుషితం అయిపోతుంది, రైతుకు అనారోగ్యము, ఆ నష్టము అన్నీ కూడా వాటిల్లుతున్నాయి. వీటన్నిటిని అధిగమించడానికి దానితో పాటుగా మనకి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అది తుఫానైనా కావచ్చు లేదా వర్షాభావ పరిస్థితులైనా కావచ్చు, ఇలాంటి పరిస్థితుల్లో రైతులు తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు వర్షాలు లేక పొలాలన్నీ కూడా ఖాళీగా ఉంచాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఖరీఫ్ సీజను, రబీ సీజను ఏ సీజన్లో వేసుకోవాల్సిన పంటలు ఆ సీజన్లో వేసుకోలేకపోతున్నారు. ఇలాంటి తరుణంలో మనకి ప్రకృతి వ్యవసాయం అనేది ఒక ప్రత్యామ్నాయంగా ఉంది. ఈ ప్రకృతి వ్యవసాయ విధానాల్లో ప్రధానంగా తొమ్మిది సూత్రాల ద్వారా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మనం ముందుకు తీసుకెళ్తాము. దానిలో ఏంటంటే పిఎండిఎస్ నెంబర్ వన్ అంటే ఈ పిఎండిఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటారండి. మనకి వర్షాలు, తొలకరి వర్షాలు పట్టడానికి ముందుగానే రైతు తన పొలంలో ముప్పై రకాల విత్తనాలు అంటే జీవ వైవిధ్యాన్ని పెంపొందించడం కోసం అన్ని రకాల విత్తనాలు అంటే అవి చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, సుగంధ ద్రవ్యాలు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా పంట పొలాలు మనకు ఉన్నటువంటి అన్ని రకాలు తీగజాతి, దుంపజాతి ఇవన్నీ కూడా కలుపుకొని ముప్పై రకాల కిట్గా తయారు చేస్తామండి. మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఎక్కడైతే ఉంటున్నారో ఆయా గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాల్లో ఈ కిట్స్ అన్నీ కూడా తయారు చేసి రైతులకు అందుబాటులో ఉంచుతారు. ఇవి వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఆ నేలలో జీవ వైవిధ్యం అనేది ఏర్పడుతుంది. ప్రతి మొక్క కూడా కిరణజన్య సమయక్రియ ద్వారా ఆహార పదార్థాలు తయారు చేసుకుంటుంది. తయారు చేసుకునే ఆహార పదార్థాల్లో ముప్పై శాతం రూట్ పెరుగు వేరు వ్యవస్థ పెరుగుదలకు ఉపయోగించుకుంటుంది. నలభై శాతం కాండము, ఆకులు, కాయలు ఇవన్నీ రావడానికి ఉపయోగించుకుంటుంది. ఆ మిగిలిన ముప్పై శాతం ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి వేర్ల ద్వారా నేలలో రిలీజ్ చేస్తాయి. ఆ రిలీజ్ చేసినప్పుడు అవి సూక్ష్మజీవులకు ఆహారంగా ఉపయోగపడతాయి. అలా మనం ముప్పై రకాల పంటలు వేసుకోవటం వల్ల అన్ని రకాల సూక్ష్మజీవులు కూడా భూమిలో అభివృద్ధి చెంది అవన్నీ నిరంతరం మొక్కల నుంచి ఆహారాన్ని తీసుకొని సూక్ష్మజీవులు విసర్జించిన విసర్జితాల్లో మొక్కకు ఉపయోగపడేటటువంటి అనేక రకాల ఖనిజాలు, లవణాలు, పోషకాలు, మినరల్స్ ఇవన్నీ కూడా మొక్కకు కావాల్సినవన్నీ ఉంటాయి. సో మనం ఏం చేస్తున్నామంటే రసాయనిక ఎరువులు వేయకుండా ఇలా పిఎండిఎస్ వేసినప్పుడు ఆ సూక్ష్మజీవులన్నీ కూడా యాక్టివేట్ అయ్యి భూమి గుల్లబారి భూమిలో నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరిగి భూమిలో సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది. సో కాబట్టి రైతులందరూ కూడా ఈ ప్రకృతి వ్యవసాయం విధానంలో పిఎండిఎస్ అనేది వేసుకోవాలి. రెండోది ఏంటంటే బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆవు పేడ, ఆవుమూత్రంతో మనం బీజామృతం తయారు చేసుకుంటాము. విత్తనాలు విత్తన శుద్ధి చేసుకోవాలి. మూడోది ఘనజీవామృతం వేసుకోవాలి. ఆవు పేడ, ఆవుమూత్రం, శనగపిండి, బెల్లము ఇవన్నీ కూడా కలిపి పుట్టమని ఇవన్నీ కలిపి మనం ఘనజీవామృతం తయారు చేస్తాం. ఇది ఎకరాకి నాలుగు వందల కేజీలు కంపల్సరిగా వేసుకోవాలండి. ఆ తదుపరి పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం పారించుకోవటం కానీ లేదా పిచికారీ చేసుకోవటం కానీ చేసుకోవాలి. మినిమం టిల్లేజ్ అనేది ఉండాలి. మనం ఎక్కువ ఎక్కువగా భూమిని దున్నటం వల్ల ఏంటంటే భూమిలో సూక్ష్మజీవులన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. సో మనం భూమిని చాలా తక్కువగా కల్టివేట్ దున్నటం అనేది చేసుకోవాలి. అట్లాగే ప్రకృతి వ్యవసాయ విధానంలో యానిమల్స్ని కూడా ఒక పార్ట్గా అంటే కౌస్ని ముఖ్యంగా ఆవుల్ని వ్యవసాయంలో అనుసంధానం చేయాలి. అప్పుడు ఆవుల నుంచి వచ్చేటటువంటి ఆ విసర్జితాలు ఆవు పేడ కానీ ఆవు మూత్రం కానీ వీటన్నిటిని ఉపయోగించుకొని మనం బయోస్టిమ్యులెంట్స్ని తయారు చేసుకోవటం జరుగుతుంది. అవన్నీ వాటిలో మొక్కలకి నేలకి మేలు చేసేటటువంటి అనేక రకాల బ్యాక్టీరియా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా చాలా భూసారాన్ని పెంపొందించడానికి, ప్రకృతి పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ విధంగా మనకి మొక్కల ఆకులను ఉపయోగించుకొని కషాయాలు తయారు చేసుకోవాలి. అవేంటంటే వే నీమాస్త్రం కానీ, వేపగింజల కషాయం కానీ, దశపర్ణి కషాయం అని చెప్పేసి రకరకాల ఆకులను ఉపయోగించుకొని మనం ఈ కషాయాలన్నీ కూడా తయారు చేసుకొని పురుగులు రాకుండా నివారించుకోవచ్చు. అలాగే బయోస్టిమ్యులెంట్స్ అంటారండి, ఇవి ఉత్ప్రేరకాలు. ముఖ్యంగా ఎగ్ అమైనో యాసిడ్ అంటే కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం, దీనిలో చాలా రకాల పోషకాలు ఉంటాయి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అట్లాగే ఫిష్ అమైనో యాసిడ్, చేప బెల్లం ద్రావణం, ఇవి కూడా మనకి పూత దశలో ఉన్నప్పుడు పిచికారీ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. దిగుబడులు బాగా వస్తాయి, నాణ్యమైన దిగుబడులు వస్తాయి. ఇలా తొమ్మిది రకాల ప్రకృతి వ్యవసాయ సార్వత్రిక సూత్రాలని ఫాలో అయ్యి రాజీ లేని సూత్రాల ద్వారా ముఖ్యంగా ఏక పంటలు కాకుండా పలు పంటల విధానాల్లో పంటలు పండించుకొని అంతర పంటలు వేసుకున్నట్లయితే మరి అంతర పంటల నుంచి వచ్చే దిగుబడి మనం పెట్టుబడికి అది సమానం అయిపోతుంది. ప్రధాన పంట నుంచి మనం దిగుబడి తీసుకోవచ్చు. ఇలా మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇట్లా ప్రకృతి వ్యవసాయ విధానంలో మూడు సంవత్సరాలు కంటిన్యూషన్లో చేసిన రైతులకి అందరికీ కూడా మనం పీజీఎస్ సర్టిఫికేషన్ అనేది ఇస్తారు. పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అంటారు. ఈ సర్టిఫికేషన్ తీసుకున్న రైతులు ప్రపంచ మార్కెట్తో పోటీపడి ఎక్కడైనా తను పండించిన ఉత్పత్తులను అత్యధిక ధరకు అమ్ముకునే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించి ప్రతి రైతు తనకున్న పొలంలో ఈ సంవత్సరం ముఖ్యంగా వర్షాలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా రకరకాల ప్రకృతి వ్యవసాయ విధానాలు ఉన్నాయి. ఏటీఎం మోడల్ అని, అంటే నిరంతరం ఆదాయాన్ని ఇచ్చే మోడల్, ఎనీ టైం మనీ అంటారు. అట్లాగే D R P M model, drought proof model అండి. ఇది వాతావరణ ప్ర వర్షాభావ పరిస్థితులను కూడా తట్టుకోవడం కోసం ఆముదము, కంది, ఆనుములు, అలసందలు, చిక్కుళ్ళు ఇట్లాంటి వర్షాభావ పరిస్థితులు తట్టుకునే పంటలు మనం పొలాల్లో వేసుకుంటాము. ఏ గ్రేడ్ మోడల్స్ అని, సూర్యమండల మోడల్స్ అని, కిచెన్ గార్డెన్స్ అని, ఇలా అన్ని రకాలుగా రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ వేసుకున్నట్లయితే తప్పకుండా రైతు తన పొలాన్ని ఖాళీగా ఉంచుకోకుండా నిరంతరం ఆదాయం ఉంచుకునే తెచ్చుకునే విధానం ఈ ప్రకృతి వ్యవసాయంలో ఉంది. కాబట్టి మరి రైతు సోదరులందరూ ఈ విధానాన్ని పా పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.